హైడ్రా మీద చాలా స్టేట్మెంట్స్ ఇచ్చిళ్ళు, పార్టీలు కావచ్చు, ఇటు మీలాంటి ప్రజానాయకులు కావచ్చు. కానీ రీసెంట్గా అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఫాతిమా ఉమెన్స్ కాలేజ్ కూడా ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉంది, దాన్ని కూల్చేయకండి, గతంలో నా విధంగా నా పైన ఏ విధంగా అయితే బుల్లెట్ వర్షాలు కురిపించారో మళ్ళీ బుల్లెట్ వర్షాలు కురిపించినా సరే కానీ ఫాతిమా కాలేజ్ టచ్ చేయకని చెప్పేసి కాస్త వార్నింగ్ టైప్ అనుకోవచ్చు, లేదా ఇంకో స్టేట్మెంట్ అయితే పాస్ చేయడం జరిగింది. ఇలాంటి స్టేట్మెంట్ల వల్ల తెలంగాణలో మళ్ళీ కమ్యూనల్ వాయిలెన్స్ రేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? రెచ్చగొట్టి రాజకీయాలు చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే ఇప్పుడు ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు మీరు ఇట్లా ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి చంపండి, కాల్చండి, కూల్చండి ఇవన్నీ కాదు చేయాల్సింది. నన్ను చంపి దాన్ని కూల్చండి ఇవన్నీ కాదు. అది బఫర్ జోన్లో ఉందా లేదా, ఎఫ్టిఎల్ పరిధిలో ఉందా లేదా, లేకపోతే చెరువు పరిధిలో ఉందా లేదా, నాలా పరిధిలో ఉందా లేదా, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంటు, లేకపోతే జిహెచ్ఎంసి డిపార్ట్మెంటు వాళ్ళని తీసుకుపోయి, లేకపోతే మీడియా అందరినీ తీసుకుపోయి చూపిస్తే అయిపోద్ది కదా. ఇంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు ఎందుకు అసలు ఇవన్నీ? ఉందా లేదా, వాస్తవమా కాదా? ఉంటే ఒకవేళ ఉంది అనుకో, ఉంటే కోర్టు పోండి. మొన్న వాళ్ళు నాగార్జున పోయిండు, కోర్టు ఏదో స్టే ఇచ్చి, సరే కూల్చిండ్రు, ఏదో జరిగింది, అది వేరే పక్కన పెడదాం, స్టే ఇచ్చింది, తదుపరి చర్యలు చేయకుండా ఉంది. అదొక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, లేకపోతే ఒక హాస్పిటలు, లేకపోతే ప్రజా ప్రజలకు ఉపయోగపడే, అంటే సామాన్య ప్రజలకు కూడా ఉపయోగపడే ఏదన్నా ఒక కార్యం ఉందనుకో, ఉంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా ఎన్టీఆర్ ఘాట్ కావచ్చు, లేకపోతే సెక్రటరియట్ కావచ్చు, బుద్ధ బుద్ధ భవన్ కావచ్చు, బీఆర్కే కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, లేకపోతే ఇక్కడున్న ఇంకా ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం కూడా పోయి కోర్టు పోయి అనుమ వాళ్ళు కూడా పోయి ఏదో ఒక రకంగా వాళ్ళు ఇంటీరియం రిలీఫ్ కోసం కోర్టును ఆశ్రయించవచ్చు. న్యాయస్థానాలు ఉన్నాయి కదా. మీరు అవన్నీ ఏమి చేయకుండా ఇటువంటి డైలాగులు ఎందుకు?
అంటే ఇట్లాంటి బహిరంగ స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల ఏ విధమైన నష్టం జరగచ్చు తెలంగాణలో?
అంటే ఉంటుంది నష్టం లేదా ఉండదని కాదు, కానీ దీనివల్ల జరగబోయేది వాళ్ళు అనుకుంటున్నాము కానీ మేము పెద్ద ఇటువంటి స్టేట్మెంట్ ఇస్తే మమ్మల్ని ప్రజలు హీరోలుగా చూస్తారు అని అనుకుంటున్నారు, కానీ హీరోలు కాదు, జీరోలు అయిపోతారు వీళ్ళు. ఇప్పుడు ఎవరెవరైతే పల్లరాజేశ్వర రెడ్డి పెట్టి నా ఇటుక ఇటుక సైజులో కూడా బఫర్లో లేదు, ఎఫ్టీఏలో లేదు, నాలాల పరిధిలో లేదు, చెరువు పరిధిలో లేదు అన్నాడు. ఇవన్నీ ఎందుకే? నువ్వెవడివి చెప్పడానికి? నువ్వెవడివి అసలు?
వివేక్ వెంకటస్వామి ఆడైనా కూర్చుంటాడు, పల్లరాజేశ్వరుడు ఆడ కూర్చుంటాడు, ఓవైసీ ఆడ కూర్చుంటాడు. మీరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి చెప్పడం కాదు, మీరు చేయాల్సిన పని ఇప్పుడు ఏదైతే ఇవాళ హైడ్రాకి ఎక్కడి నుంచి వస్తుంది సమాచారం? హైడ్రాకి ఎక్కడి నుంచి వస్తుంది? జిహెచ్ఎంసీ వాళ్ళు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు చెరువులని, కుంటలని దీనికి సంబంధించి ఎవరిస్తారు సమాచారం? మైనర్ ఇరిగేషన్, ఇప్పుడంటే మైనర్ ఇరిగేషన్ లేదు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక్కటే ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చే సమాచారం ఆధారంగానే వీళ్ళు చేస్తారు పని. హైడ్రా ఎక్కడి నుంచి సమాచారం వస్తుంది? అది చెరువు అవునా కాదా వీళ్ళకి ఎటు తెలుసు? అది ఎఫ్టీఎల్ బఫర్ జోనా ఎటు తెలుసు? కాబట్టి ఇవాళ మనకున్నటువంటి వివిధ శాఖల సంబంధించినటువంటి వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళ వాళ్ళ సమక్షంలో అక్కడ వెరిఫై చేసి అది చెరువులో ఉందా, నాలా కింద ఉందా, బఫర్లో ఉందా, ఎఫ్టీఎల్ పరిధిలో ఉందా, ఉందా లేదా వాళ్ళు పోతారు, చూస్తారు, తీసుకెళ్ళండి. మీడియాను కూడా తీసుకుపోవచ్చు కదా. ఎందుకంత భయం మీకు? మీకు ఎందుకంత భయం? కాబట్టి ఎవరెవరైతే ఎవరెవరి మీదనైతే ఆరోపణలు వస్తున్నాయో, మీడియాలో అనేక సమాచారం వస్తున్నదో, మీరు ఇటువంటి గంభీర ప్రకటనలు చంపండి, కూల్చండి, చస్తాం బత్తాం, ఇంకేదో ఇంకేదో ఎందుకు ఇవన్నీ? మైనారిటీలు అయితే ఏంది? మైనారిటీలు అయితే వద్దా? క్రిస్టియన్ మైనారిటీ అయినా ఇన్ లేకపోతే ఈ ముస్లిం మైనారిటీ అయినా తప్పుకి ఎవడైతే ఏంది? తప్పు కులం ఎక్కడిది? తప్పు చేసినప్పుడు కులం ఎక్కడిది? మతం ఎక్కడిది? తప్పు ఎవడు చేసినా, అది హిందూ చేసినా, ముస్లిం చేసినా, లేకపోతే క్రిస్టియన్ చేసినా, ఎవడు చేసినా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని పరిశీలించాలి కదా. కాబట్టి మన రాజ్యాంగం ఏ ఒక్క కులం కోసం, మతం కోసం ఏర్పడింది కాదు. ఈ భారతదేశ ప్రతి పౌరునికి ఈ రాజ్యాంగం ఉపయోగపడాలని ఏర్పాటు చేసింది. కాబట్టి ప్రతి పౌరుడు ఈ రాజ్యాంగానికి అనుకూలంగా బద్ధంగా వాడు అడిగే హక్కు ఉంది. మీడియాకు అంతకంటే ఎక్కువ ఉన్నది. మీడియా మీద కూడా దాడులు చేస్తున్నారు. ఎలా మీడియా అక్కడక్కడ పోయి వాళ్ళ ఆ విషయాలను వెలుగులో తీసుకురావడం ప్రయత్నం చేస్తే మీడియా మీద కూడా దాడి చేస్తున్నారు. కెమెరాలు గుంజుకుంటారు, లోగోలు గుంజుకుంటారు, భౌతిక దాడులు చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. దాడుల ద్వారా, దౌర్జన్యాల ద్వారా, రౌడీజం ద్వారా, గుండాయిజం ద్వారా మీరు నిజాన్ని, ధర్మాన్ని మీరు తొక్కిపెట్టలేరు, భూస్థాపితం చేయలేరు. మీరు ఎంత పెద్దవాళ్ళైనా సరే, ముఖ్యమంత్రుల, ప్రధానమంత్రుల, మంత్రుల, ఎమ్మెల్యేల, ఎంపీల, వ్యాపారవేత్తల, పారిశ్రామికవేత్తల, కాంట్రాక్టర్ల, మీరు ఎవడైనా కావచ్చు, మీరు తప్పు చేసినప్పుడు ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా సమాజం ముందు మీరు ఖచ్చితంగా దోషులుగా నిలబడాల్సిందే, నిలబడక తప్పదు. అది నేనైనా మీరైనా ఎవడైనా సరే, అది ఎవరం అతీతులం కాదు. రోగా రోగం వస్తుంది, కరోనా వచ్చింది, బాగా డబ్బున్నోని కరోనా రాలేదా? రాలేదా? గుండె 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 ఆగి చచ్చిపోతారు, గుండె గుండె రకమైన వ్యాధులు వస్తాయి, క్యాన్సర్ వ్యాధులు వస్తాయి, అనేక వైరస్లు సోకుతుంటాయి, మలేరియా రోగాలు వస్తాయి. డబ్బున్నోనికి రాదని ఏమన్నా ఉంటుందా? ఫలానా కులమోనికి రావద్దని ఉంటుందా? అందరికీ అన్నీ వస్తాయి. కాబట్టి అట్లనే ఇప్పుడు కూడా ఇక్కడ కూడా అందరూ తప్పు చేసిన వాళ్ళే తప్పు చేస్తున్నారు. ఈ కులం ఆ కులం ఆ మతం ఈ మతం అని కాదు, నా ఆదివాసీలైనా గిరిజనులైనా దళితులైనా బహుజనులైనా లేకపోతే ఫార్వర్డ్ క్యాస్ట్లైనా మత ఏ మతమోడైనా సరే దీంట్లో తప్పు చేసినప్పుడు అందరూ కూడా ప్రజల ముందు దోషులుగా నిలబడాల్సిందే, ఎవరం అతీతులం కాదు.